దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మీరంతా కూడా సంతోషముగా సమాధానముగా ఉన్నారా? అనుదినము ప్రభు యొక్క వాక్యమును ధ్యానిస్తూ, ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ దైవాశీస్సులు పొందుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈరోజు మరొక సమయము ఈ రూపాంతర కొండ మీదకి రావడానికి ఇటు అవకాశం కల్పించినటువంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు మరొక చిన్న సందేశాన్ని మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక మాట, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అతడు అల్పుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలబడతాడు, రాజుల సమక్షములో అతడు ఉంటాడు అని ఒక మాట ఉంటుంది. అంటే పనిలో ఎవరైతే నైపుణ్యత కలిగి ఉంటారో, నమ్మకము కలిగి ఉంటారో, ఆ పనిని చాలా అద్భుతంగా, చాలా నైపుణ్యంగా, నమ్మకంగా పూర్తి చేస్తారో అలాంటి వారి యొక్క పని గుర్తించబడుతుంది. అలా పనిచేసే వాళ్ళు రాజుల ఎదుట, అధికారుల ఎదుట నిలబడతారు. అంటే దాని అర్థం ఏంటంటే, రాజులు కట్టేటువంటి అంతఃపురం, వారు నిర్మించేటువంటి కోటలు, ప్రస్తుత కాలములో అధికారులు కట్టించుకునేటువంటి ఫామ్ హౌస్ కావచ్చు, గెస్ట్ హౌస్ కావచ్చు. సో ఇలాంటి నిర్మాణాలు చేసేటప్పుడు అధికారులు పనిలో నైపుణ్యత కలిగినటువంటి వారిని మాత్రమే ఎంచుకుంటూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథములో సొలొమోను అనేటువంటి ఒక రాజు మందిర నిర్మాణం చేయాలి అనుకున్నప్పుడు ప్రపంచములోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి మందిరముగా అది ఉండాలని అతడు తలంచాడు. గొప్పదిగాను ఆశ్చర్యకరమైనదిగా ఆ మందిరము ఉండాలని తలంచాడు. అలాంటి మందిర నిర్మాణము కొరకై ఆ మందిర నిర్మాణాన్ని బంగారముతోనూ, ఇత్తడితోనూ, వెండితోనూ, ఇనుముతోనూ, రాళ్లతోనూ, చెక్కతోనూ, వస్త్రములతోనూ ఆ మందిరాన్ని అద్భుతంగా నిర్మాణం చేయాలి అని సంకల్పంతో అలాంటి ప్రజ్ఞావంతుడైన వారు ఎవరైనా ఉంటే ఒకరు కావాలి అని హీరాము అనే వ్యక్తికి వర్తమానం పంపించినప్పుడు ఇశ్రాయేలు గోత్రాలలో పన్నెండు గోత్రాలు ఉన్నా అందులో కొన్ని గుర్తింపదగినటువంటి గోత్రాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా దాను గోత్రములో ఉన్నటువంటి హోరాము అనేటువంటి వ్యక్తి గుర్తింపతగిన వ్యక్తిగా, తన పనిలో నిపుణత కలిగిన వ్యక్తిగా గుర్తించబడి మహారాజు అయినటువంటి సొలొమోను గారు కట్టదలిచిన ఆ మహా గొప్ప దేవాలయ నిర్మాణానికి అతడు పూనుకున్నాడు, అతడు నిర్ణయించబడ్డాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, ఒక పనిలో నిపుణత కలిగితేనే ఒక రాజు ఎదుట నిలిచేటువంటి ఆధిక్యాన్ని అతను పొందుకున్నాడు కదా. అలాగే భక్తిలో కూడా నిపుణత కనుక మనము చూపించగలిగినట్లయితే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుని ఎదుట మనం నిలవగలుగుతాము. దేవుని పనిలో మనం వాడబడతాము. దేవుని చేతిలో ఒక పాత్రగా మనం ఉంటాము. సొలొమోను రాజుగారు కట్టించినటువంటి మందిరానికి, ఆ మందిర నిర్మాణానికి హూరాము అనేటువంటి వ్యక్తి ఎలా ఎన్నిక చేయబడ్డాడో, తద్వారా అతనికి ఎలాంటి ఘనత కలిగిందో, ఎలాంటి ఆశీర్వాదము కలిగిందో, అంతకంటే మించినటువంటి ఘనత ఆశీర్వాదము మనకు ప్రభువు దగ్గర కలుగుతుంది. గనుక మనము భక్తిలో నైపుణ్యతను చూపించాలి. భక్తిలో నైపుణ్యత చూపించాలంటే భక్తి సాధన అవసరం. సాధన చేస్తేనే ఏ పనిలోనైనా నైపుణ్యత కలిగేది. సాధన చేయకుండా ఏ పని కూడా మనం చేయలేం. కొంతమంది ఉదయాన్నే లేచి సాధన చేస్తుంటారు, తమ శరీరానికి వ్యాయామం చేస్తుంటారు. మరి వారి యొక్క శరీరములో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా చక్కగా పనిచేయులాగన వ్యాయామం చేస్తూ ఉంటారు. ఉదయాన్నే మరి కాలినడకతో వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, ఇంకా జిమ్ములు చేస్తుంటారు. ఇట్లా రకరకాలైనటువంటి వ్యాయామాలు చేసి సాధన చేస్తూ ఉంటారు. అలాగే క్రీడారంగములో ఆడేటువంటి క్రీడాకారులు కూడా ఎప్పుడో వరల్డ్ కప్ మ్యాచ్ పెట్టినప్పుడు మాత్రమే క్రీడారంగంలోకి వెళ్ళి ఆడరు. కానీ వారు ప్రతి దినము కొద్ది సమయము కేటాయించి ఆ వాళ్ళు ఆడేటువంటి ఆటను సాధన చేయటం ద్వారాగా వారు అంతర్జాతీయ మరి ఆటల్లో రాణించగలుగుతారు. సాధన తక్కువగా ఉన్నప్పుడు, శరీర బలహీనతలు కలిగినప్పుడు, కొన్ని సందర్భాల్లో మానసిక ఒత్తిళ్లకు గురైనప్పుడు అంతర్జాతీయ మరి మ్యాచ్లో కొంతమంది ఓడిపోవటము, లేక బలహీనపడటం, లేదా రాణించలేకపోవటం కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వారు నిరంతరం వ్యాయామం చేస్తూ కూడా కొన్ని సందర్భాలలో ఓటమికి, అపజయానికి కారణమైపోతున్నారు. కానీ భక్తి యొక్క సాధనలో ఓటమి ఉండదు. భక్తి యొక్క సాధనలో అలసట ఉండదు. భక్తి యొక్క సాధనలో అపజయం అనేది ఉండదు. భక్తి సాధన ఎప్పుడు కూడా మనకి విజయాన్ని ఇస్తుంది. దావీదు వెళ్ళిన చోటనెల్లా అతనికి విజయము అనుగ్రహించాడు దేవుడు. కారణము, దావీదు భక్తి సాధన చేశాడు. గొర్రెలు కాసుకుంటున్నప్పుడు మొదలుపెట్టుకొని సింహాసనం మీద కూర్చున్నప్పటికి కూడా మరి సౌలు దగ్గర నమ్మకమైన పనివాడిగా, ఒక సైనికుడిగా ఉన్నప్పుడు కూడా దావీదు యొక్క భక్తి జీవితం, దావీదు యొక్క భక్తి సాధన ఎంతో నైపుణ్యత కలిగినది కాబట్టే దావీదు వెళ్ళిన చోటల్లా విజయం సాధించాడు. ప్రియమైనటువంటి సంఘమా, దేవుని ప్రజలారా, మీరు కూడా ఖచ్చితంగా భక్తి సాధన చేయండి. చాలామంది మిమ్మల్ని ప్రశ్నించి ఉండొచ్చు, ఏంటి రోజు ప్రార్థన చేయాలా? కొంతమంది నన్నే ప్రశ్నిస్తుంటారు, ఏంటి రోజు కొండకు వెళ్ళాల్సిందేనా అని. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రతిరోజు చేయాలండి. మనకు ప్రతిరోజు అవసరము. ఒక రోజుతో వచ్చేది కాదు, ఒక రోజుతో సాధించేది కాదు. దినదినము మనం ఎంతగా సాధన చేయబడుతుంటే, ఎంతగా భక్తి చేస్తుంటే అంతగా మనము ప్రతిబింబించగలుగుతాము. ఏ వస్తువైనా వాడుతుంటే ఉపయోగకరంగా ఉండదు, పక్కన పడేస్తే తుప్పు పట్టిపోద్ది. కోత కోసే కొడవళ్ళు కావచ్చు, చెట్లు నరికే గొడ్డలు కావచ్చు, ప్రయాణం చేసే వాహనమే కావచ్చు, దాన్ని వినియోగిస్తామంటే, దాన్ని వాడుతూ ఉంటే మంచిగా ఉంటుంది, పక్కన పడేస్తే తుప్పు పట్టిపోద్ది. మన భక్తి జీవితం, మన విశ్వాస జీవితంలో కూడా సాధన అవసరము. ఎంత సాధన చేస్తే అంత ప్రయోజనకరంగా ఉంటాం, ఎంత సాధన తగ్గితే అంత నిష్ప్రయోజనంగా కూడా అయిపోతుంటాం. గనుక ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ అందిస్తున్న సందేశం ఒకటే, మీ భక్తిలో నైపుణ్యత కలిగిన వారిగా ఉండండి, పనిలో నైపుణ్యత కలిగిన వారిగా ఉండండి. ఖచ్చితంగా మీరు ఫలభరితంగా ఉంటారు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు స్తోత్రాలు. తన పనిలో నిపుణత గల వానిని చూచితివా, అతడు అల్పుల ఎదుట కాదు కానీ రాజుల ఎదుట నిలుస్తాడని సెలవిచ్చావు.
స్తోత్రం. అవునయ్యా.
ఇదిగోనైనా సొలొమోను అనే మహారాజు ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప ఆలయాన్ని నిర్మించాలనుకున్నప్పుడు, అయ్యాదుగో తండ్రి, ఇస్రాయేల్ గోత్రాలలో ఎన్నిక అయిన గోత్రాలు ఎన్ని ఉన్నా దాను గోత్రములో నుంచి హూరాము అనేటువంటి వ్యక్తి గుర్తించబడ్డాడంటే తన పనిలో నిపుణత కలిగిన వాడిగా ఉన్నాడు.
అవునయ్యా. అవును. అవును.
దేవా, అలాంటి నిపుణత కలిగిన ఆ వ్యక్తి సొలొమోను ఎదుట నిలిచే కృప పొందుకున్నాడు.
అవును.
ఆ దేవాలయం కట్టే అవకాశం పొందుకున్నాడు తండ్రి.
హ్మ్.
అలాగే ప్రభువా, మరి భక్తి జీవితంలో కూడా సాధన ఎంతో అవసరమని, అలా భక్తి జీవితంలో సాధన చేసినటువంటి దావీదు తన వెళ్ళిన చోటల్లా విజయం సాధించాడు.
హ్మ్. అవును. అవును.
అతడు ప్రభువా తన జీవితంలో ఓటమి అనేది లేకుండా జీవించాడు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో కూడా ప్రభువా, మా యొక్క విశ్వాసాన్ని, మా యొక్క భక్తి జీవితాన్ని, మా ప్రార్థన జీవితాన్ని దినదినము కూడా సాధన చేస్తూ, అయాదుగో తండ్రి, లోకములో ఎవరో తెలియక మాట్లాడిన మాటలను బట్టి కాదు కానీ మేము నీ యొద్ద ఏమి నేర్చుకున్నామో దానిని బట్టి మా భక్తి సాధన చేయటానికి, మా ప్రార్థన సాధన చేయటానికి, మా విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి, వృద్ధి పొందించుకోవడానికి అనుదినము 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 నీ సన్నిధిలో నీ ఎదుట మోకరించి దేవా, నీ వాక్యము ధ్యానించుటకును, నీ సన్నిధిలో ప్రార్థించుటకును, అయ్యాదుగోనైనా నీ యొద్ద ఇంకా అనేకమైన విషయాలు మేము నేర్చుకొని నీ కృపలో వర్ధిల్లుతూ అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండటానికి, నీ ఎదుట నిలుచుటకు అర్హులుగా ఉండటానికి సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి.
అవును. సహాయం.
ఆమెన్.
ఆమేన్.
ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.